Hello everyone, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ బేకరీ స్టైల్ palli pakoda చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పచ్చి పల్లీలు వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పల్లీలు కొద్దిగా ఫ్రై అయ్యేదాకా, అంటే పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. మళ్ళీ ఆయిల్లో వేస్తాం కాబట్టి హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది కాబట్టి లో ఫ్లేమ్లో వీటిని వేయించుకోవాలి. సో ఎలా వేయించుకోవాలో వీడియోలో చూడండి. ఇది అంతా కూడా లో ఫ్లేమ్లోనే పెట్టి చేయాలి. ఇప్పుడు ఇలా వేగిపోయిన వీటిని ఇలా వేగితే సరిపోతుంది ఒక ఐదు పది నిమిషాలు. ఇప్పుడు వీటిని తీసి ఒక బౌల్లోకి వేసుకొని ఒక పల్లీని తీసుకొని చేతితో ఇలా రఫ్ చేస్తే పొట్టు అనేది ఈజీగా ఊడొస్తుంది. అప్పటిదాకా వేయించుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకుందాం పెద్ద టీ స్పూన్తో. అలానే రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుందాము. వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ నూనె వేసుకొని వీటన్నిటిని ముందు అన్నీ కూడా పల్లీకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుందాం. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకుందాము. ఆయిల్ కూడా వేసిన తర్వాత వీటన్నిటిని బాగా కలిపేసుకుందాము. సో మా మామ్స్ ప్రిన్సెస్ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో మీ దాకా తీసుకొస్తాను. సో ఇప్పుడు ఇదంతా కూడా బాగా కోట్ చేసుకున్నాక ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకొని మరొకసారి బాగా కలుపుకుందాం. మనం వేసుకునే పొడులు, స్పైసెస్ అన్నీ కూడా పల్లీలకు పట్టేలాగా ఇట్లా బాగా కోట్ చేసుకున్న తర్వాత జస్ట్ ఒకటి రెండు టీ స్పూన్లు వాటర్ వేసుకొని వీటిని బాగా కలుపుకుందాం. ఎక్కువ వాటర్ పట్టమని జస్ట్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒకటి రెండు టీ స్పూన్లు వాటర్ వేసుకొని ఇదంతా బాగా కోట్ అయ్యేలాగా పల్లీలకి మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ వేడైన తర్వాత చూడండి పల్లీ మిశ్రమం ఇట్లా వచ్చేసింది కదా. ఇప్పుడు వేడైన ఆయిల్లోకి మనం కలుపుకున్న పల్లీ పకోడాని పల్లీలు తీసుకొని ఒక్కొక్కటిగా వేసేసుకుందాము. సో ఇవి అతుక్కున్నా పర్లేదు, మనం వేయించాం కాబట్టి ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై అయినాక విడివిడిగా వచ్చేస్తాయి. అచ్చం మనకి బేకరీలో ఎలా అయితే ఉంటాయో అదే టేస్ట్తో వస్తాయండి. ట్రస్ట్ మీ, ఒకసారి మమ్మల్ని నమ్మి మీరు ట్రై చేయండి, మీరే మెచ్చుకుంటారు. అచ్చం మనం బయట ఎలా అయితే కొంటామో అలా వస్తాయి చూడండి. ఇప్పుడు ఇవి వేసిన తర్వాత ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పర్ఫెక్ట్గా ఉన్నాయి ఈ కలరు. ఇప్పుడు వీటిని తీసేసుకొని ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ వేసుకుందాం. చూడండి ఇలానే మిగతా బ్యాచ్ కూడా వేసేసుకుందాము. సో ఎంతో టేస్టీగా ఉండే palli pakoda రెడీ అయిపోయింది. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. సో వాటర్ అయితే ఎక్కువ పట్టు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జస్ట్ ఒకటి రెండు టేబుల్ స్పూన్లే, లేదు అంటే మరొక స్పూను అంతేకాని వాటర్ అయితే ఎక్కువ పట్టవు. ఇట్లా వేస్తుంటే ఒక్కొక్కటిగా వస్తుంది చూడండి, పిండి కలుపుకోవటంలోనే ఉంటుంది. ఇలా వేసుకున్నాక ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవడమే. సో సమ్మర్ వస్తుంది, వస్తుంది. ఆల్రెడీ సమ్మర్ వచ్చింది కదా, పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి మనం ఇలా ట్రై చేసి వాళ్ళకి ఇచ్చామంటే ఈవినింగ్ టీ టైంలో కానీ మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు తినవచ్చు. ఇప్పుడు ఇవి వేగిపోయినాక కరివేపాకు రెమ్మలు వేయించుకుని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే palli pakoda.